మన జెండా మోసేది, ప్రతి నియోజకవర్గంలో మీటింగులలో పాల్గొనేది ఆ పేదవాడే పాల్గొంటాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నింగి వంగిందా, నేల ఈనిందా, జగనన్న సామాజిక రథచక్రాలకు జనం వెల్లువలా వస్తున్నారు. మంగళగిరిలో జరిగిన యాత్రకు జన సునామీ పోటెత్తింది. నాన్ లోకల్ అభ్యర్థిగా నారా లోకేష్ బరిలో నిలుస్తున్న మంగళగిరిలో టీడీపీకి చెంపపెట్టులా స్థానికులు వైసీపీ యాత్రకు జనహారతులు పడుతున్నారు. వైసీపీకి ఈసారి భారీ మెజార్టీ ఖాయంగా కనబడుతోంది. పేదవారికి పెత్తందారులకు మధ్య జరగబోతున్న ఈ యుద్ధంలో జగనన్న నాయకత్వంలో పేదలంతా ఏకమవుతున్నారు. సామాజిక సాధికార యాత్రలు జన నినాదాలే దీనికి నిదర్శనం. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా పాలన చేస్తూ దేశానికే ఆదర్శంగా నిలుస్తున్న జగనన్నే మళ్లీ రావాలి, మళ్లీ కావాలి అని కోరుకుంటున్నారు.